ఈ అమ్మాయి తెలుసా అండి?
ఆడదానివి, వయసు మీద ఉన్నదానివి, నీ పన్ను నువ్వు చూసుకోక మాతో నీకెందుకే? ఊరు దాటగానే భయం పోయిందా? మేమంటే భయం పోయినాలు బతకటానికి వీలేదు.
సిద్ధు, నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి? వెళ్ళిపో సిద్ధు, ప్లీజ్ సిద్ధు, వెళ్ళిపో.
ఏంట్రా కొట్టింది నువ్వా? నువ్వా? ఆడపిల్లరా చంపేస్తారా? రై రై, నీకు దమ్ముంటే నాతో నాతో పెట్టుకో. నువ్వేంట్రా? దా దా దా, కొట్టు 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 కొట్టురా, కొట్టు కొట్టు.
రాయ్, ఎవరా నువ్వు?
నువ్వెవడివిరా?
రాయ్, మాకున్న గొడవ దాంతో, మధ్యలో నువ్వెవడురా?
తనేం చేసిందిరా?
అది వీడి మనవరాలు. మాచర్లో ఎలక్షన్స్ జరిపించడానికి వైజాగ్ వెళ్ళే ప్రయత్నాలు చేస్తుంది. స్టేట్ లో ఎక్కడ ఏం చేసినా మాకు తెలుస్తుంది.
అంటే నన్ను వైజాగ్ మొత్తం తిప్పింది ఇందుకా?
మీ గొడవ ఏంటో ఇప్పుడు నాకు అర్థమైంది, కానీ మీకు అర్థం కావాల్సిన విషయం ఏంటంటే ఆ అమ్మాయిని నేను ప్రేమిస్తున్నా, అది చెప్పడానికి ఈ ఊరొచ్చా. రేయ్, స్వాతికి నేనున్నా, తర్వాత మీ ఇష్టం రోయ్.
ప్రాణాలు పోయే దగ్గర ప్రపోజల్స్ ఏంట్రా? మొత్తం ముప్పై మంది వచ్చారు, ముగ్గురు పడిపోయారు, ఇంకా ఇరవై ఏడు మంది మిగిలారు. నాతో కలిపి ఇరవై ఎనిమిది. ఎవడో ఒకడేసేస్తాడు. రేయ్, ఇది నీ ఏరియా కాదు, నీ ఊరు కాదు, నీకేంట్రా సంబంధం? వచ్చిన దాన్నే పో.
మాట్లాడేసుకుందాం అనుకుంటే మర్యాదగుంటది, కుమ్మేసుకుందాం అనుకుంటే బాడీలు కొరియరే.
రేయ్, వీడికి చెప్తే అర్థం కావట్లేదు, చావును వెతుక్కుంటూ వచ్చాడు. ఇద్దరిని కలిపేసేంట్రా?
నాన్న చెప్పు, బిజీగా ఉన్నా.
రే అప్పుడే బిజీ ఏంట్రా బాబు?
ఏంటో చెప్పు నాన్న.
అదేరా నీ పోస్టింగ్ వచ్చింది.
పోస్టింగ్ ఎక్కడికి?
గుంటూరు జిల్లా.
ఎక్కడికి?
గుంటూరు జిల్లా.
గుంటూరు జిల్లా. ఇందాక సంబంధాల గురించి ఎవడో మాట్లాడాడు.
రేయ్, మీ అందరికో గుడ్ న్యూస్. ఇక నుండి మీకు మీ ఊరికి గుంటూరు జిల్లాకి నేనే కలెక్టర్ సిద్ధు సిద్ధార్థ్ రెడ్డి ఐఏఎస్.
నువ్వెవడైతే నాకేంట్రా, రాజప్ప కొడుకు ఇక్కడ.
అందరూ ఉన్న ఒక అమ్మాయి ఒంటరిగా తన ప్రాణాన్ని పణంగా పెట్టి పోరాడుతుందంటే దానికి రెండే కారణాలు. తనేదో బలంగా కోరుకుంటూ ఉండాలి, లేదా తన బలాన్ని కోల్పోయి ఉండాలి. అసలు ఆ రాజప్ప ఎవడు? వాడికి మీకున్న సమస్య ఏంటి?
ఈ సమస్య ఇప్పుడుది కాదు, ముప్పై ఏళ్ల క్రితం మొదలైంది. మా తాత రాజప్పకి ఎదురుగా ఆయన కొడుకుని నిలబడితే ఎలక్షన్ రోజే చంపేశాడు.
అప్పటి నుండి ఏకగ్రీవంగా ఎన్నికవుతూ ఎలక్షన్స్ అనేవి లేకుండా చేశాడు. రాజప్ప అంటే భయంతో బతకడం ఇక్కడున్న జనాలందరికీ అలవాటైపోయింది. అలా బ్రతకడం ఇష్టం లేని మా అన్నయ్య ఇక్కడ పరిస్థితుల్ని, ఈ జనాన్ని మార్చాలనుకున్నాడు.
నా మాట వినరా, నువ్వు కోరుకున్నట్టే కలెక్టర్ అయ్యావు. హాయిగా లైఫ్ లీడ్ చేయక ఎందుకురా రాజప్పగాడికి ఎదురెళ్తానంటావు? వద్దురా,
నాన్న, వాడు పెట్టిన భయం కన్నా మనలో ఉన్న భయమే చాలా డేంజర్. ఆయన నేను టార్గెట్ చేస్తున్నది రాజప్పని కాదు, జనాల్లో ఉన్న భయాన్ని.
అదంత ఈజీ కాదురా.
అదంత కష్టం కూడా కాదు నాన్న. ఒక్కసారి అక్కడ ఎలక్షన్ జరిగితే జనాల్లో ఉన్న భయం పోయి ధైర్యం దానంతరదే వస్తుంది. అయినా ఎలక్షన్లు అంటే ఐదేళ్ళకి ఒకసారి వేలికి రంగు పూసుకునే తంతు కాదు, ఒక తరం భవిష్యత్తు.
మా అన్న చనిపోయినా తన ఆలోచనని బతికించాలని నేను వైజాగ్ వచ్చి ప్రయత్నాలు చేశాను.
చదువుకుంటాను వెళ్ళి చావును వెంటేసుకొచ్చావు కదంటే, భర్తను పోగొట్టుకున్న ఆ అమ్మాయి కళ్ల ముందే కన్న తండ్రిని పోగొట్టుకున్న ఆ పసిపిల్ల కళ్ల ముందే కనబడుతుంటే వాడికి ఎదురెళ్ళన్న ధైర్యం నీకెలా వచ్చిందే? ఆ రాజప్ప మీ అన్నయ్యని ఎలా చంపాడో మర్చిపోయావా?
మర్చిపోలేదు నాన్న, మర్చిపోలేదు కాబట్టి ఇదంతా చేస్తున్నాను.
నీకేమన్నా పిచ్చి పెట్టిందా?
సార్, కొడుకు కోసం మీరు చేయలేంది తన అన్న కోసం ఏదో చెయ్యాలనుకుంటుంది, చేయనివ్వండి సార్.
బాబు, నువ్వు కొత్తగా వచ్చావు కాబట్టి ఇక్కడ పరిస్థితులు నీకు తెలియవు. నువ్వు నా కూతురు కోసమే వచ్చావని తెలిసింది, చాలా సంతోషం. కన్న తండ్రిగా చెప్తున్నా, వీలైతే నా కూతురుని కూడా నీతో పాటు తీసుకెళ్ళు. కనీసం మీరైనా ప్రాణాలతో బ్రతికుంటారు.
పారిపోయి ప్రాణాలు కాపాడుకోవాలా లేదా న్యాయాన్ని కాపాడాలా? One minute sir.
ఆ రాజప్ప తన మనుషుల్ని ఏదైనా చేస్తేనే వదలడు. అలాంటిది ఏకంగా వాడి కొడుకును కొట్టి మరీ వచ్చాడు. ఇప్పుడు వాడు ఊరుకుంటాడా? చంపేస్తాడు, అందరినీ చంపేస్తాడు.
ఏం జరిగింది? ఎవర్రా వాళ్ళు?
వాళ్ళు కాదన్నా, వాడొక్కడే. మనమని తెలియ కొట్టుంటాడులే అన్నా.
తెలిసే కొట్టాడన్నా.
రాయ్ రాయ్, ఎవడో కొడితే ఇంట్లో దూరి అడంగుల్లో పసుపు రాసుకుంటున్నారా? రాయ్, వాడు కొట్టింది నిన్ను కాదు, ముప్పై ఏళ్లుగా నేను కాపాడుకుంటున్న నా పరువుని. ఎక్కడ్రా వాడు?
హలో నాన్న, లవ్ you నాన్న.
రేయ్, లవ్ you దేనికో? నువ్వు లవ్ you చెప్పినప్పుడల్లా నా హార్ట్ బీట్ పెరుగుతుంది. అయినా లవ్ you దేనికో?
నేను స్వాతి కోసం ఇక్కడికి వస్తే నువ్వు ఏకంగా ఈ జిల్లాకే పోస్టింగ్ ఇప్పించావు. నువ్వు సూపర్ నాన్న.
ఆహాహా, నీకు అలా అర్థమైందా? అసలు జరిగిందేంటో తెలుసా? మీ ఇంటి వాటర్ కూడా అద్భుతం అమ్మా. అయినా ఏంటమ్మా ఇది పెళ్లి ముహూర్తమా?
ఆగండి, మన ఇద్దరి మధ్య డీల్ ఏంటి?
అయినా గుర్తుందమ్మా, వాడి నీతో పెళ్లి కొప్పించడం నా బాధ్యత. నువ్వు మీ నాన్నతో ఒక మాట చెప్పి. కాఫీ బాగుంది సార్. వాడికి గుంటూరు జిల్లాకు మాత్రం పోస్టింగ్ రాకుండా చూసుకునే బాధ్యత నీది
కదా. ఇప్పుడు అది చూడండి.
నువ్వుగా చెప్పవన్నమాట. కొంచెం పసుపు కుంకుమ కూడా పెట్టపోయావా?
అది మీ అబ్బాయికి గుంటూరు జిల్లా పోస్టింగ్.
ఇదేంటమ్మా, ఇది అన్యం కదా?
నేను మీకు చేసింది అన్యాయమైనప్పుడు మీరు నాకు చేసింది కూడా అన్యాయమే. Deal cancel.
అరే రే రే, అదేంటమ్మా అంత సింపుల్గానే సార్? వాటర్ ఏంటి ఏదో తేడాగా ఉంది.
ఇందాక అద్భుతంగా ఉందన్నారు.
అన్నానమ్మా, అంటాం లక్ష అంటాం పోస్టింగ్ వస్తుంది అనుకునేసి అన్ని నమ్మేస్తారా? ఇంకోటి చెప్పనా, వింటావా, భరిస్తావా? మీ ఇంటి కాఫీ పరమ దరిద్రం, మీ అమ్మగారికి చెప్పు. అదిరా జరిగింది.
అది నాన్న, నాకు నిజమైన ఫ్రెండ్ నువ్వు ఉన్నావు. నా కోసం ఎప్పుడైనా చిన్న రిస్క్ చేసావా? హ, ఎంతైనా ఫ్రెండ్ అంటే ఫ్రెండే నాన్న. అది నా కోసం ఏమైనా చేస్తుంది.
రే రే రే, సిచ్యువేషన్ ఎలాంటిదైనా నీకు అనుకూలంగా మార్చేసుకుంటావా? అసలు ఇక్కడ జరిగింది ఏంటి, నువ్వు మాట్లాడుతున్నది ఏంట్రా?